తీసుకొస్తాం.
చేయండి. నేను వెనకాలే ఉన్నా, మనకి వెనకాల వాళ్ళు కెమెరాలు.
సార్ సార్ అటు సార్ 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 ఇచ్చేయండి సార్. మరి చూడమ్మా, రారా, ఆడేం పని నీకు?
మీరు కూడా అటు వెళ్ళండి మేడం.
బాలు వెనక బాలు, వెనక బాలు.
ఓకే తీసుకో.
కెమెరా నేను పెట్టి పెట్టి నువ్వు ముందు పైకి ఎక్కేస్తా.
జనరల్గా పెన్షన్స్ అంటే ప్రతి నెల 1వ తేదీ ఇవ్వాలని గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం. అయితే ఏ నెలలో అయినా 1వ తేదీ ఆదివారం కానీ ఏదైనా ఫెస్టివల్స్ వస్తే ముందు రోజు ఇవ్వండి, అధికారులను ఇబ్బంది పెట్టద్దు. ఆదివారం వచ్చినా ఏదైనా ఫెస్టివల్ వచ్చినా అధికారులు ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ముందు రోజు ఏమైనా ఆదేశించడం. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాల్లోనూ, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో ఈరోజు పండగ వాతావరణంలో తెల్లవారుజామున జరుగుతుంది. ప్రతి నెల ఈ రాష్ట్రంలో 1వ తేదీ పండగ. అయితే ఒక్కొక్క నెలలో ముందు రోజే పండుగ వస్తుంది. ఈ నెలలో ముందు రోజే వచ్చింది. అలా ఈరోజు రాష్ట్రం మొత్తం పెన్షన్ ఇస్తున్నారు. ఈరోజు నేను నెల్లూరులో కూడా యాక్చువల్గా సర్వేపల్లి కాలువ కట్ట మీద పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడికి పోతే వాళ్ళు అక్కడ కొన్ని చిన్న సమస్యలు కూడా చెప్పారు, పెద్ద సమస్యలు కాదు. ఆ కెనాల్ పక్కన ఆ యొక్క రోడ్డు కొంత డ్యామేజ్ అయింది సార్, దీన్ని రిపేర్ చేయించండి, లేదా ఇబ్బంది పడుతున్నారంటే ఇప్పుడు కెనాల్లో నీళ్లు పారుతున్నాయి. పంటలు కోతలు కోసిన తర్వాత నీళ్లు ఆపుతారు. నీళ్లు ఆపంగానే అది చిన్న వర్కే, వెంటనే చేయిస్తామని వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే ఒకటే నేను అందరికీ చెప్పేది, నెల్లూరు శాసనసభ్యుడిగా నెల్లూరులో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ తీర్చడానికి వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. అందరూ కొద్దిగా ఓపిక పడితే నెల్లూరులో ఏదైతే డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయో ఆ డ్రైనేజ్ సమస్యకు ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు 50 కోట్ల బడ్జెట్లో శాంక్షన్ చేశారు. ఆ వర్కులు టేకప్ స్టార్ట్ అయినాయి. అవన్నీ కూడా త్వరలో పూర్తి చేస్తాం. అయితే దానికి ఆల్రెడీ అందరూ సహకరిస్తున్నారు. రెండు పక్కల 3 మీటర్లు కావాలని అధికారులు అడిగితే వాళ్ళతో మాట్లాడి కెనాల్కి ఒక పక్కే 3 మీటర్లు పెట్టించా. మెయింటెనెన్స్ కానీ, కాలువ కట్టడానికి కానీ, తర్వాత మెయింటెనెన్స్ కానీ. తర్వాత మొత్తాన్ని రోడ్ చేయమన్నాను. ఆ మొత్తం రోడ్ చేస్తే ఈరోజు ఆ కెనాల్స్ అన్నీ దాదాపు 10 అడుగుల నుంచి 30 అడుగుల రోడ్లు అవుతున్నాయి. అవన్నీ కూడా కెనాల్ కట్టడమే కాదు, రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేసే విధంగా టెండర్ పిలిపించా. స్లాబ్ వేసేసి ఎండ్ టు ఎండ్ రోడ్ చేస్తే ఈరోజు ప్రతి దగ్గర దాదాపు 30 అడుగుల దాకా రోడ్లు వస్తున్నాయి. ఈ విధంగా ఒక ప్రణాళిక ప్రకారం నెల్లూరులో చేస్తున్నాం. తర్వాత ప్రతి 15 అడుగులకి అంటే 5 మీటర్లకి ఒక చెట్టు, ఆ ప్రోగ్రాం స్టార్ట్ చేసాం. అది కూడా 3 నెలలు అయిపోతుంది. End to end roads gaps ఉంటే అది పూర్తి చేస్తున్నారు. పాట్ హోల్స్ ఎక్కడన్నా ఉంటే అది చేస్తున్నారు. పార్కులు దాదాపు అయిపోయినాయి, కేవలం కొద్ది మాత్రం ఉన్నాయి. అవి కూడా వీలైన తొందరలో చేస్తాం. మీకు అందరికీ తెలుసు, స్కూల్స్ 15 హై స్కూల్స్ని స్పెషల్గా టేకప్ చేసాం. అవి కూడా జరుగుతున్నాయి. ఇవాళ కూడా ఒక స్కూల్లో వర్క్ చేసేదానికి శంకుస్థాపన చేస్తున్నాం. ఒక స్కూల్లో I think Ranganayakulapeta అనుకుంటాను, అక్కడ పిఎంఆర్ స్కూల్ దాంట్లో కొన్ని రూములు అన్ఫినిష్డ్గా ఉంటే ఒక దాతను అడిగాను, ఆ దాత చేస్తా అన్నాడు. ఇవాళ యాక్చువల్గా స్టార్ట్ చేస్తుంది. ఇలా నెల్లూరు సిటీని శాసనసభ్యులుగా ఏదైతే మాట ఇచ్చిన ఎలక్షన్ ఉందో అన్నీ చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తాం. Thank you.